నలభై రెండు శాతం రిజర్వేషన్ రాబోతా ఉంది. రేపు ఒప్పుకుంటారని నమ్మకం నాకుంది. ఖచ్చితంగా రేపు సమయం దొరుకుతుంది, ప్రెసిడెంట్ గారు సమయం ఇస్తారు, దీని మీద చర్చ అవుతుంది. ఖచ్చితంగా తెలంగాణ సమాజం, తెలంగాణలో బీసీ బిడ్డలందరూ కూడా ఈరోజు ఏం జరుగుతూ ఉంది, నలభై రెండు శాతంకి బీసీలకు రిజర్వేషన్ ప్రక్రియలో ఫేవర్ ఎవరు, అన్ఫేవర్ ఎవరు అని చూస్తూ ఉన్నారు. దీని వేరే మార్గం లేదు. ఖచ్చితంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం అడిగింది, తక్కువ ఉంది అనుకుంటే పది కలిపి యాభై రెండు ఇయ్యి, తప్పేముంది తప్పేముంది? నువ్వు క్యాబ్ ఓపెన్ చెయ్యి, గుజరాత్లో ఓపెన్ చేసిండ్రు కదా, తమిళనాడు ఓపెన్ చేసిండ్రు కదా, AndhraPradesh లో ఇస్తారు కదా. మైనార్టీ కార్డు చూపించి ఆపితే ఆగే పరిస్థితి లేదు. ఇది బీసీలు ఇప్పుడు మేమేదో పెద్ద మనుషులు చెప్తే ఇంటి పరిస్థితుల్లో యువకులు లేరు. వాళ్ళు విద్యా ఉద్యోగ రంగాల్లో కాకుండా రాజకీయంలో కూడా వచ్చే రిజర్వేషన్ ప్రక్రియ మాకెందుకు మోకాలు అడ్డుతున్నారు? దయచేసి రిక్వెస్ట్ చేస్తాం ఇప్పటికి కూడా, రేపు మాకు సమయం ఇవ్వండి, మీరు ఇంకా లీడ్ చేయండి, యాభై రెండు ఇవ్వండి, ఇంకా సంతోషిస్తాం, మేము మైలేజ్ తీసుకోండి సంతోషిస్తాం. కానీ
హైదరాబాద్లో కవిత ధర్నా చేస్తాం.
ఒక మాట చెప్తా అన్న, ఏదైనా హైదరాబాదులో ఉన్నటువంటి తెలంగాణలో ఏర్ప ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆమె ఆపితే అక్కడ ధర్నా చేయాలి. ఆయన ఇక్కడ పంపించిన తర్వాత ధర్నా చేయాల్సింది ఇక్కడ కదా.
ఎట్లా ఇది డైవర్షన్ politics ఎట్లా?
ఈ నేనేమంటే ఈ దెబ్బ ఈ చేతి తగిలింది, ఈ చేతికి మంట అంటిస్తే తగ్గుద్దా అన్న? ఎట్టన్నా డైవర్షన్ పాలసీ ఎందుకైతే ఇవి ఎందుకు డైవర్షన్? దేని డైవర్షన్ దేనంటే మన డైవర్షన్ కాదు, వాంటింగ్ politics. ఈ ఖచ్చితంగా అవసరం ఉన్నటువంటి సందర్భాన్ని గృహించిన గుర్తించిన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో వెనుకబడ్డ జాతుల్లో పార్లమెంట్ అసెంబ్లీ కడప దొక్కని జాతులు ఎన్నో ఉన్నాయి, వాళ్ళని లెక్కించి వాళ్ళకి అవకాశం ఇస్తా అంటున్నారు కదా, అంతకంటే ఎక్కువ ఇస్తామని ఇవ్వండి, మీరు వద్దంటలేం. కానీ దీన్ని మోకలటకండి, మా కో నోటికాడి కూడును తొక్కకండి అని చెప్పి కోరుతా ఉన్నా.
రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది, అయినప్పటికీ ఢిల్లీలో కేంద్రం పైన బురద జల్లుతా ఉంది.
అదే చెప్పండి, అదే చెప్పండి, అదే చెప్పండి సోదరా, మీ media ద్వారా కోరుతా ఉన్నా, అదే చెప్పండి. రాష్ట్రాలకే ఇస్తున్నాం, రాష్ట్రాలకే ఇస్తున్నాం ఈ అధికారాలు, మీరు ఇచ్చుకోండి అని చెప్పండి. ఎస్, ఆ క్యాబ్ను ఓపెన్ లేదు, cap fifty percent fifty percent cap మరి గుజరాత్లో ఓపెన్ అయిపోయిందిగా, టెన్ పర్సెంట్ ఈబీసీకి ఇచ్చి, మరి ఓపెన్ అయింది కదా తమిళనాడులో, ఓపెన్ అయింది కదా AndhraPradesh లో, తెలంగాణ కాడికి వచ్చేందుకు ఎందుకు ఆగుతా ఉందనేది నాకు అర్థమవుతలేదు. కాబట్టి నేను అందరినీ కోరుతా ఉన్నా, పెద్దలు బీజేపీ ముఖ్య నాయకులు తెలంగాణలో నాయకులు కోరుతా ఉన్నా, దండం పెట్టి కోరుతా ఉన్నా, కిషన్ రెడ్డి అన్న మీరు గెలిచిన పార్లమెంట్లో కూడా బీసీ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు మిమ్మల్ని కోరుకున్నాయి, అగ్రవర్ణాలు కోరుకున్నాయి కాబట్టి మీరు ఎంపీగా కాగలిగారు. ఏ నాయకుడైనా అన్ని వర్గాలు కోరుకుంటేనే ఖచ్చితంగా ఒక స్థానం నిలబడతాడు. నిలబడ్డారు కాబట్టి మా దిక్కు కూడా చూడండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను.